ఢిల్లీ సల్తనత్ చరిత్ర. ఎన్నో వంశాలు, ఎందరో సుల్తానులు, కానీ ఒక వంశం మాత్రం ఆ, అందరికన్నా ఎక్కువ కాలం పాలించింది.
అవును, దాదాపు ఒక శతాబ్దం. అదే తుగ్లక్ వంశం.
ఈరోజు మనం ఆ వంశం మూలాల్లోకి వెళుతున్నాం. మన ముందున్న ఈ వివరాలు చూస్తుంటే ఆ వంశ స్థాపకుడి కథ చాలా ఆసక్తికరంగా అనిపిస్తోంది.
నిజమే.
కేవలం ఐదేళ్లు ఐదేళ్లు మాత్రమే పాలించిన ఒక శతాబ్దపు సామ్రాజ్యానికి పునాది ఎలా వేశాడు? ఈరోజు మనం గియాజుద్దీన్ తుగ్లక్ కథను కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
ఉమ్, తప్పకుండా. ఒక సామ్రాజ్యపు మొదటి ఐదేళ్లు చాలా కీలకమైనవి. ఒక తుఫాను తర్వాత ఏర్పడిన నిశ్శబ్దం లాంటివి.
అంటే ఖిల్జీల పాలన తర్వాత వచ్చిన అనిశ్చితి గురించా మీరు చెప్పేది?
సరిగ్గా అదే. ఆ రాజకీయ అనిశ్చితి సమయంలో గియాజుద్దీన్ తుగ్లక్ అధికారంలోకి వచ్చాడు. అతని ప్రతి నిర్ణయం, ప్రతి సంస్కరణ అది కేవలం పరిపాలన కాదు.
ఒక రకంగా కూలిపోతున్న భవనాన్ని పునర్నిర్మించడం లాంటిది.
అవును, ఖచ్చితంగా. అతని పాలనాకాలం చిన్నదే అయినా దాని ప్రభావం మాత్రం చాలా లోతైనది అన్నమాట. సరే, ఆ పునాది ఎంత బలంగా ఉందో చూద్దాం.
సరే, ఆ నిర్మాణం ఎక్కడ మొదలైందో చూద్దాం. మన దగ్గరున్న సమాచారం ప్రకారం తుగ్లక్ వంశం పదమూడు వందల ఇరవై నుండి పద్నాలుగు వందల పద్నాలుగు వరకు, అంటే దాదాపు తొంభై నాలుగు సంవత్సరాలు ఢిల్లీని పాలించింది.
ఆ కాలంలోని నిరంతర యుద్ధాలు, కుట్రలు అవన్నీ చూస్తే ఇంత సుదీర్ఘ పాలన ఒక అద్భుతంలాగే అనిపిస్తుంది.
మరి ఇంత స్థిరత్వం అదెలా సాధ్యమైంది?
అది కేవలం యాదృచ్ఛికం కాదండి. ఆ స్థిరత్వం వెనుక ఒక బలమైన సైనిక, పరిపాలనా దక్షత ఉంది. ఒక వ్యవస్థను నిర్మించాలనే దూరదృష్టి ఉంది. ఆ దూరదృష్టికి అసలు రూపమిచ్చింది గియాజుద్దీన్ తుగ్లక్.
అతని అసలు పేరు, ఇక్కడొక చేతిరాత నోటుంది, అతని పేరు పక్కన ఘాజీ మాలిక్ అని ఉంది. గియాజుద్దీన్ తుగ్లక్ అనేది బిరుదా?
అది అతను సుల్తానయ్యాక పెట్టుకున్న పేరు. అతని అసలు పేరు ఘాజీ మాలిక్.
ఆ ఘాజీ అనే పేరు వెనుకున్న కథేంటి?
ఇందులో మాలిక్ అతని పేరు కావొచ్చు, కాని ఘాజీ అనేది చాలా శక్తివంతమైన బిరుదు. ఇస్లాం కోసం, రాజ్యం కోసం యుద్ధాలు చేసి గెలిచిన గొప్ప యోధులకు మాత్రమే ఈ బిరుదిస్తారు.
అంటే అతను సింహాసనం ఎక్కకముందే ఒక యుద్ధవీరుడనమాట.
అవునవును. అనేక యుద్ధాల్లో పాల్గొని, ముఖ్యంగా మంగోలుల దండయాత్రలను సమర్థవంతంగా తిప్పకొట్టిన అనుభవజ్ఞుడైన సైన్యాధిపతి.
అతను రాజవంశంలో పుట్టలేదు, తన కత్తితో, తన ప్రతిభతో పైకి వచ్చాడు. ఈ సైనిక నేపథ్యమే అతని పాలనకు వెన్నెముకగా నిలిచింది.
ఆ
అంటే అతను కేవలం రాజభవనాల్లో పెరిగిన రాజ్కుమారుడు కాదు, యుద్ధభూమిలో రాటుదేలిన సైనికుడు. బహుశా అందుకే అతని నిర్ణయాలు అంత ఆచరణాత్మకంగా ఉన్నాయేమో.
కరెక్ట్.
ఈ వివరాల్లోకి వెళ్తే అతను అధికారంలోకి రాగానే చేసిన ఒక పని నన్ను చాలా ఆశ్చర్యపరిచింది. భూమి శిస్తును ఏకంగా పన్నెండు వంతు నుండి పదమూడు వంతుకు తగ్గించేశాడు.
అవును.
ఒక కొత్త రాజు ఖజానా నింపుకోవాల్సిన సమయంలో ఆదాయాన్ని తగ్గించుకోవడం, ఇది చాలా సాహసోపేతమైన నిర్ణయం కదా?
దీని వెనుకున్న వ్యూహమేంటి?
ఇది సాహసంలా కనిపించినా ఇదొక అద్భుతమైన వ్యూహాత్మక ఎత్తుగడ. దీన్ని అర్థం చేసుకోవాలంటే గియాజుద్దీన్ కన్నా ముందున్న అల్లావుద్దీన్ ఖిల్జీ పాలనను గుర్తు చేసుకోవాలి.
ఓ అవును, ఖిల్జీ పన్నుల విధానం చాలా కఠినంగా ఉండేదనంటారు.
కఠినం మాత్రమే కాదు, కొన్నిసార్లు పంటలో సగం పన్నుగా చెల్లించాల్సి వచ్చేది. దీంతో రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోయారు. వ్యవసాయం చేయడమే భారంగా మారింది. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైంది.
అంటే ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి ఉండేదన్నమాట.
అసంతృప్తి మాత్రమే కాదు, నిస్సహాయత కూడా. గియాజుద్దీన్ ఈ పరిస్థితిని సరిగ్గా అంచనా వేశాడు. పన్ను తగ్గించడమనేది కేవలం ఆర్థిక ఉపశమనం కాదు, అది ఒక మానసిక, రాజకీయ రీసెట్.
ఆసక్తికరంగా ఉంది.
అతను రైతులకు ఒక స్పష్టమైన సందేశం పంపాడు. గత పాలన ముగిసింది, నేను మీ భారాన్ని పంచుకోవడానికి వచ్చాను. ఇది కేవలం దయ చూపించడం కాదు, అతను విధేయతను కొనుక్కుంటున్నాడు.
ప్రజల నమ్మకాన్ని గెలుచుకుంటున్నాడు.
అవును, ఒక రాజ్యం యొక్క నిజమైన సంపద ఖజానాలోని బంగారం కాదు, ఉత్పత్తి చేసే ప్రజల విశ్వాసమని అతను గ్రహించాడు.
అద్భుతం. అంటే స్వల్పకాలిక ఆదాయాన్ని వదులుకొని దీర్ఘకాలిక స్థిరత్వాన్ని, ప్రజల మద్దతును సంపాదించుకున్నాడు. ఇది ఒక రకమైన పెట్టుబడి లాంటిది.
ఖచ్చితంగా. అతనొక వ్యాపారిలా ఆలోచించాడు. రైతులు సంతోషంగా ఉంటే ఎక్కువ పంట పండిస్తారు. ఉత్పత్తి పెరిగితే పన్ను తక్కువగా ఉన్నా రాజ్యానికొచ్చే మొత్తం ఆదాయం కాలక్రమేణా పెరుగుతుంది. ఆర్థిక వ్యవస్థ గాడిన పడుతుంది. ఇదొక విన్ విన్ సిచ్యువేషన్.
కొత్తగా ఒక వంశాన్ని స్థాపిస్తున్న పాలకుడికి ఇంతకంటే బలమైన పునాది ఇంకేం కావాలి?
ఏమీ అవసరం లేదు.
రైతుల తక్షణ సమస్యను పన్నులు తగ్గించి పరిష్కరించాడు. కాని మన దగ్గరున్న ఈ నోట్సు ఇంకా లోతైన విషయాన్ని చెప్తున్నాయి. అతను కేవలం ఉన్న వ్యవస్థను బాగుచేయడంతో ఆగిపోలేదు. ఆ వ్యవస్థ యొక్క మూలాలనే మార్చాలని చూశాడు.
హ్మ్, మీరు కాలువల నిర్మాణం గురించి మాట్లాడుతున్నారా?
అవును.
అవును. అనేక పంట కాలువలను నిర్మించి నీటిపారుదల సౌకర్యాలను అందించిన తొలి ఢిల్లీ సుల్తాన్ అని ఇక్కడ స్పష్టంగా రాసియుంది. ఇది ఆ కాలంలో ఒక విప్లవాత్మకమైన మార్పు.
అవును. పన్నుల తగ్గింపు ఒక నొప్పి నివారణ మాత్ర లాంటిదైతే, కాలువల నిర్మాణం ఒక శాశ్వత ఆరోగ్య ప్రణాళిక లాంటిది. మధ్యయుగ భారతదేశంలో వ్యవసాయమంటే ఒక జూదం. అది పూర్తిగా వర్షాలపై ఆధారపడి ఉండేది.
వర్షాలు పడితే పంట, లేకపోతే కరువు.
సరిగ్గా. గియాజుద్దీన్ ఈ అనిశ్చితిని తగ్గించాలని ప్రయత్నించాడు. కాలువలు తవ్వించడమంటే వ్యవసాయాన్ని ప్రకృతి దయాదాక్షిణ్యాల నుండి కొంతవరకు బయటపడేయడం.
ఇది కేవలం రైతుల సంక్షేమం కోసమేనా, లేక దీని వెనుక కూడా పెద్ద ప్రణాళిక ఉందా?
ఇది ప్రజాసంక్షేమం ముసుగులో ఉన్న ఒక అద్భుతమైన రాజ్యనిర్మాణ వ్యూహం. నీటిపారుదల ఉంటే ఏమవుతుంది? ఒకటి, ఆహార భద్రత పెరుగుతుంది. కరువులొచ్చినా తట్టుకునే శక్తి రాజ్యానికి వస్తుంది.
రెండు, సంవత్సరంలో ఒకటి కంటే ఎక్కువ పంటలు పండించే అవకాశముంటుంది. కరెక్ట్. అంటే ఉత్పత్తి రెట్టింపు అవుతుంది. మూడు, స్థిరమైన నీటి వసతి ఉన్నప్పుడు రైతులు పత్తి, చెరకు వంటి వాణిజ్య పంటలు వేయడానికి ధైర్యం చేస్తారు.
ఇది మొత్తం ఆర్థిక వ్యవస్థను మారుస్తుంది.
అంటే ఇది ఈనాటి మన ప్రభుత్వాలు చేసే మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల లాంటిది. రోడ్లు, పోర్ట్లు నిర్మించడం ద్వారా వాణిజ్యాన్ని ఎలా ప్రోత్సహిస్తారో, అలా ఆ రోజుల్లో కాలువలు తవ్వడం ద్వారా వ్యవసాయ విప్లవానికి నాంది పలికాడు.
సరిగ్గా అదే. అతని పాలనలో ఈ రెండు సంస్కరణలు ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. పన్నులు తగ్గించి రైతులకు ప్రోత్సాహమిచ్చాడు. కాలువలు తవ్వి వారికి ఆధారమిచ్చాడు.
ఇలా రాజ్యంలో అంతర్గతంగా అంతా సర్దుబాటు చేస్తున్నా, ఒక సామ్రాజ్యం అంటే కేవలం దాని కేంద్రం మాత్రమే కాదు కదా, దాని సరిహద్దులు కూడా. సరిహద్దుల వద్ద పరిస్థితి ఎలా ఉండేది?
అది ఎప్పుడూ ఒక సవాలే.
ఇక్కడి వివరాల ప్రకారం అతని పాలన మొత్తం శాంతియుతంగా ఏమీ సాగలేదు. ఢిల్లీలో రాజవంశం మారడాన్ని ఒక అవకాశంగా చూసి సుదూర దక్కన్లో కాకతీయులు, పాండ్యులు స్వాతంత్ర్యం ప్రకటించుకోవడానికి ప్రయత్నించారు.
ఇది ప్రతి ఢిల్లీ సుల్తాన్కు ఎదురయ్యే సవాలే. ఢిల్లీలో అధికారం మారినప్పుడల్లా దూర ప్రాంతాల్లోని సామంతులు స్వేచ్ఛ కోసం ప్రయత్నించేవారు.
ఇంత దూరం నుండి ఈ తిరుగుబాటును ఎలా అణిచివేశాడు?
ఇక్కడ గియాజుద్దీన్ తన సైనిక అనుభవాన్ని, రాజనీతి చతురతను ప్రదర్శించాడు. అతను స్వయంగా వెళ్లకుండా ఈ కీలకమైన బాధ్యతను తన కుమారుడు యువరాజు జౌనాఖాన్కు అప్పగించాడు.
ఆ ఇది ఒకడెబ్బకు రెండు పిట్టలు కొట్టడం లాంటిది.
అదెలా అంటారు?
ఒకటి, తిరుగుబాటును అణిచివేయడం. రెండు, తన వారసుడికి శిక్షణివ్వడం.
ఖచ్చితంగా. ఇది వారసత్వ ప్రణాళికలో ఒక భాగం. భవిష్యత్తు సుల్తాన్ను తయారు చేస్తున్నాడు. జౌనాఖాన్ ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకున్నాడు.
అవును, పదమూడు వందల ఇరవై మూడులో జౌనాఖాన్ ఈ రెండు రాజ్యాలను జయించడమే కాకుండా వాటిని పూర్తిగా ఢిల్లీ సల్తనత్లో విలీనం చేశాడని ఈ నోట్స్ చెప్తున్నాయి. ఇది కేవలం తిరుగుబాటును అణిచివేయడం కంటే చాలా పెద్ద విషయం కదా.
ఖచ్చితంగా. ఇది చాలా ముఖ్యమైన వ్యూహాత్మక మార్పు. అంతకుముందు దక్కన్ రాజ్యాలు ఢిల్లీకి సామంతులుగా ఉంటూ కప్పం చెల్లించేవి. అంటే వాటికి అంతర్గత స్వయం ప్రతిపత్తి ఉండేది.
కాని ఈ విజయంతో వరంగల్, మదురై అన్నీ నేరుగా ఢిల్లీ పాలన కిందకొచ్చాయన్నమాట.
అవును, సల్తనత్ సరిహద్దులు దక్షిణాన రామేశ్వరం వరకు విస్తరించాయి. ఇది తుగ్లక్ వంశం యొక్క ఆశయాలు ఎంత గొప్పవో చూపిస్తుంది. ఇది కేవలం ఉత్తర భారత సామ్రాజ్యం కాదు, అఖిల భారత సామ్రాజ్యం అని వాళ్లు నిరూపించారు.
ఇక్కడే అసలు కథ మలుపు తిరుగుతుంది. ఈ యువరాజు జౌనాఖానే ఆ తర్వాత మొహమ్మద్ బిన్ తుగ్లక్ గా ప్రసిద్ధి చెందాడనమాట.
అవునవును, చరిత్రలో అత్యంత వివాదాస్పదుడు, అత్యంత మేధావి మరియు కొందరి దృష్టిలో పిచ్చి తుగ్లక్గా పేరుగాంచిన పాలకుడు ఇతనే.
అద్భుతమైన చారిత్రక బంధం. తండ్రి ఒక స్థిరమైన సామ్రాజ్యానికి పునాదులు వేస్తే,
కుమారుడు ఆ పునాదుల మీద ఎన్నో సాహసోపేతమైన ప్రయోగాలు చేశాడు. రాజధాని మార్పు, టోకెన్ కరెన్సీ ఇలాంటివన్నీ.
ఆ ప్రయోగాలన్నీ మంచివా చెడ్డవా అనేది వేరే చర్చ. కానీ ఒక యువరాజుగా దక్కన్లో సాధించిన ఈ ఘన విజయం అతనిలో ఆత్మవిశ్వాసాన్ని నింపి భవిష్యత్తులో అంత పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి ధైర్యాన్ని ఇచ్చి ఉండవచ్చు.
ఉమ్, ఆ ప్రయాణం ఇక్కడే మొదలైంది.
ఇంతటి శక్తివంతమైన, దూరదృష్టిగల పాలకుడి కథకు ముగింపు మాత్రం చాలా నాటకీయంగా, ఆకస్మికంగా ఉంది. పదమూడు వందల ఇరవై ఐదులో కేవలం ఐదేళ్ల పాలన తర్వాత మరణించాడు.
ఇది చరిత్రలో ఒక పెద్ద మిస్టరీ. మన దగ్గర ఉన్న ఆధారం దీన్ని ఒక ప్రమాదం అని మాత్రమే చెబుతోంది.
అవును, ఢిల్లీ సమీపంలోని ఆఫ్ఘన్పూర్ అనే గ్రామంలో ఒక తోరణం కూలిన ప్రమాదంలో.
కథ ప్రకారం బెంగాల్ విజయం తరువాత తిరిగి వస్తున్న సుల్తాన్కు స్వాగతం పలకడానికి అతని కుమారుడు జౌనాఖాన్ ఒక పెద్ద చెక్క మండపాన్ని నిర్మించాడు. సుల్తాన్ దాని కిందకు రాగానే అది కూలిపోయి అతను అక్కడికక్కడే మరణించాడు.
కాని ఇది నిజంగా ప్రమాదమేనా అనేదానిపై చాలా వాదనలున్నాయి కదా. ఈ సంఘటన వెనుక కుట్రకోణం కూడా ఉందని కొందరు చరిత్రకారులు అంటారు.
అవును, ఇక్కడే చరిత్ర ఒక డిటెక్టివ్ నవలలా మారుతుంది. అధికారిక కథనం ప్రకారం ఇది ప్రమాదం. కాని ఆ తరువాత సల్తనత్ను సందర్శించిన ఇబ్ను బటూటా వంటి సమకాలీన చరిత్రకారులు దీని వెనుక ఒక చీకటి కోణముందని రాశారు.
అంటే ఉద్దేశపూర్వకంగా జరిగిందని.
ఆ మండపాన్ని ఉద్దేశపూర్వకంగానే బలహీనంగా, ఏనుగులు ఢీకొనగానే కూలిపోయేలా నిర్మించారని, ఇది జౌనాఖాన్ పన్నిన పక్కా ప్రణాళిక అని వారు ఆరోపించారు.
అంటే ఒకరి దృష్టిలో ఇది ప్రమాదం, మరొకరి దృష్టిలో ఇది ఒక పర్ఫెక్ట్ క్రైమ్. నిజానిజాలు మనం ఎప్పటికీ తెలుసుకోలేకపోవచ్చు.
అవును, కాని ఈ వివాదం ఉండటమే ఆ సమయంలో అధికారం కోసం ఎంత తీవ్రమైన పోటీ ఉండేదో చెప్తుంది. ఏది ఏమైనా ఈ సంఘటనతో గియాజుద్దీన్ శకం ముగిసింది.
సరే, ఈ మొత్తం విశ్లేషణను ఒకచోట చేర్చి చూస్తే గియాజుద్దీన్ తుగ్లక్ ఐదేళ్ల పాలనను ఎలా అంచనా వేయాలి? అతను కేవలం ఒక తాత్కాలిక పాలకుడా, లేక అంతకంటే ఎక్కువ?
అతని పాలనను సంవత్సరాలతో కొలవకూడదు, దాని ప్రభావంతో కొలవాలి. అతను ఖిల్జీల తరువాత అస్తవ్యస్తగా ఉన్న రాజ్యాన్ని అందుకున్నాడు. దానిని కేవలం ఐదేళ్లలో గాడిలో పెట్టాడు. ఆర్థిక వ్యవస్థను పునరుద్ధరించాడు, రైతులకు భరోసా ఇచ్చాడు, సామ్రాజ్యాన్ని విస్తరించాడు.
ముఖ్యంగా పరిపాలనలో ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతిని తీసుకొచ్చాడు.
అవును, అతను తన తరువాత వచ్చే మహమ్మద్ బిన్ తుగ్లక్, ఫిరోజ్ షా తుగ్లక్ వంటి పాలకులకు ఒక స్థిరమైన, విస్తారమైన మరియు ఆర్థికంగా బలంగా ఉన్న సామ్రాజ్యాన్ని వారసత్వంగా ఇచ్చాడు.
అంటే ఒక రకంగా ఆలోచిస్తే అతని కుమారుడు మహమ్మద్ బిన్ తుగ్లక్ చేసిన సాహసోపేతమైన, కొన్నిసార్లు విఫలమైన ప్రయోగాలన్నీ గియాజుద్దీన్ సృష్టించిన ఆర్థిక స్థిరత్వం, రాజకీయ భద్రత వల్లే సాధ్యమయ్యాయని చెప్పవచ్చా?
చాలా వరకు అది నిజం.
ఒక బలమైన పునాది ఉంది కాబట్టే కదా అంత పెద్ద ప్రయోగాలు చేయగలిగాడు.
ఖజానా బలంగా లేకపోతే రాజధానిని మార్చడం, కొత్త కరెన్సీని ప్రవేశపెట్టడం వంటి ఖరీదైన ప్రయోగాలు చేయటం అసాధ్యం. గియాజుద్దీన్ ఒక అద్భుతమైన ఆరంభాన్నిచ్చాడు. అతను ఒక బ్లూప్రింట్ ఇచ్చి వెళ్ళాడు.
ఈ చర్చ నుండి ఒక విషయం స్పష్టమవుతోంది. ఒక నాయకుడి గొప్పతనం వారు ఎన్ని దశాబ్దాలు పాలించారు అనే దానిపై ఆధారపడి ఉండదు.
వారు పాలించిన కొద్ది కాలంలో ఎంతకి శాశ్వతమైన మార్పును తీసుకువచ్చారు అనే దానిపై ఆధారపడి ఉంటుంది.
అవును. అతనిది కేవలం ఐదేళ్ల పాలనే అయినా దాని ప్రభావం మాత్రం దాదాపు వందేళ్లపాటు నిలిచింది.
ఇది మనందర్నీ ఆలోచింపజేసే ఒక ప్రశ్నను లేవనెత్తుతుంది.
సరిగ్గా అదే. ఒక నాయకుడి వారసత్వాన్ని నిర్ణయించేది వారి పాలనాకాలమా, లేక ఆ కొద్ది కాలంలో వారు వేసిన పునాదుల దీర్ఘకాలిక ప్రభావమా? గియాజుద్దీన్ తుగ్లక్ కథ మనకు స్పష్టంగా చూపిస్తున్నదేమిటంటే, కొన్నిసార్లు ఒక చిన్న దృష్టి సారించిన పాలన కూడా శతాబ్దాలపాటు నిలిచే సామ్రాజ్యాలకు దారితీయగలదు.
ఈ విషయం గురించి శ్రోతలు ఆలోచించాలి. తక్కువ సమయంలో ఎక్కువ ప్రభావం చూపించడం సాధ్యమేనా?